DAR focus channel కు స్వాగతం.
నా కావలిని ప్రేమిస్తున్నా. I love Kavali. మనందరం we love Kavali అనాలి. ఈ కావలి పల్లె ప్రాంతాలతో, పాడి పంటలతో, పేద బడుగు బలహీన వర్గాలతో నిత్యం కూలి పనులు చేసుకునేటువంటి ప్రాంతం మన కావలి నియోజకవర్గం. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో 100కి 80% కావలి వాసులే. నేను అందరినీ మిమ్మల్ని కోరుకునేది, మీరందరూ జీతాలు తీసుకొని పనిచేస్తున్నారు. నా డబ్బులు ఎదురు పెట్టి ఎమ్మెల్యేనయ్యి ప్రజలకు సేవ చేస్తున్నా. నేను నా ఎంప్లాయీస్గా మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకునేది, మాధవ సేవ కంటే మానవ సేవ చాలా గొప్పది. అదృష్టం కొద్దీ మీకు ప్రత్యక్షంగా డైరెక్ట్గా ప్రజలకు సేవ చేసే ఉద్యోగుల్లో మీరు అందరూ ఉన్నారు. ఏ సేల్ ట్యాక్స్, ఏ ఇతర కస్టమ్స్ ట్యాక్స్లో లేరు మీరు. నిరంతరం ప్రజలతో మమేకమవుతూ, నిరంతరం ప్రజలతో కలుస్తూ, ఈ కష్టాన్ని మర్చిపోయేటట్టుగా ప్రజలకి సేవ చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో మీ సాయి చూసి కళ్ళతోనే దీవించిన దీవెనలు చూస్తున్నారు కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారు. అటువంటి గొప్ప వృత్తిలో డిజిటల్ అసిస్టెంట్ కావచ్చు, ఈరోజు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కావచ్చు, ముఖ్యంగా ఎంఆర్ఓలు అందరు కూడా కావచ్చు. ఈ సందర్భంగా మా కావలి ఎంఆర్ఓ దాదాపు 1,50,000 మందికి ఒకే ఎంఆర్ఓ. అందుకని పెళ్లి కాని శ్రావణ తీసుకొచ్చి ఇక్కడ వేసా. నీకెందుకు 12 గంటలు 10 గంటలతో 18 గంటలు పని చేస్తామనే ఉద్దేశంతోనే నేను తీసుకొచ్చా. ఏమైనా లక్ష్మణ్ అంతేనా? నాతో పాటు నేను, నీకు వయసు 28, 29 ఏళ్ళు ఉంటాయి. నీకంటే నేను 30 ఏళ్ళు వయసులో పెద్దోడిని, 58 ఏళ్ళ వయసు. నేను ఉదయం 7:30కు స్టార్ట్ అయ్యి నైట్ 10 గంటల దాకా కావల్లో అన్ని డిపార్ట్మెంట్తో మమేకమవుతున్నా, అందరి ప్రజలతో మమేకమవుతున్నా, ప్రజా దర్బార్లో పనిచేస్తున్నా. ఉదయాన్నే రెవెన్యూ మా దగ్గరకు వచ్చే అన్ని డిస్ప్యూట్ ఇష్యూసే వస్తాయి ఎక్కువ. మైండ్ మోహిని అవతారం మా జీవితం అంటే స్ప్లిట్ పర్సనాలిటీ. ఇప్పుడే వచ్చిన ఒక వరకట్నం కేసులో వాడికి అనుకూలంగా చెప్పాలి, ఇప్పుడే భార్య బాధితుడు వస్తాడు వాడికి అనుకూలంగా చెప్పాలి, భార్యని ఇబ్బంది పెట్టిన తల్లి వస్తుంది ఆమెకు అనుకూలం. అంటే మేము మా వేషం ఎటు ఎటు తిప్పితే అటు తిప్పద్ది మా మైండ్. అందుకే మాకున్నంత స్టైల్ మీకుండదు. ఎందుకంటే మీది ఒకే డ్యూటీ, కానీ మా డ్యూటీ పోలీస్ కేసులో మర్డర్ చేసినోడు వస్తాడు. మాకు ప్రజాప్రతినిధిగా పెద్ద మనిషిగానే ఉండేది ఒక ఓటే, మర్డర్ చేసినోడికైనా ఉండేది ఒక ఓటే, దొంగతనం చేసినోడికైనా ఒక ఓటే, ఉండేది రాజ్యాంగబద్ధంగా ఒక ఓటే. మా దగ్గరకు వచ్చేవాళ్ళు పక్కా పెద్ద మనిషికి అసలు మనతో పనిలే, ఎంఆర్ ఆఫీస్తో పనిలే, మీతో పనిలే, నాతో పనిలే. వచ్చేవాడు ఇబ్బంది పడ్డాడు, ఇబ్బంది పెట్టినోడు, ఈ రెండు రకాలే వస్తుంటారు. కాబట్టి వీళ్ళందరికీ మనం సేవ చేయాల్సిందే, తిట్టాల్సిందే, అరవాల్సిందే, మళ్ళీ వాడికి పని చేయాలి. అంతిమంగా రేపు నా క్యారెక్టర్ ఎప్పుడు బయటపడుద్ది అంటే రేపు రెండో ఎలక్షన్లో నేను గెలిస్తేనప్పుడు నా క్యారెక్టర్. ఇన్నాళ్ళు నేనేం చేసింది కాదు, అంతిమంగా నా రిజల్ట్ సంవత్సరానికి ఒకసారి ఎగ్జామ్లో పాస్ అయినట్టు అంతిమంగా 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజాక్షేత్రంలో నేను ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచినప్పుడే ఈ 5 సంవత్సరాలు నేను చేసిన సేవకు తార్కాణం. అయినప్పటికీ కూడా కాకిలాగా కలకాలం బతకడం కంటే కోకిల్లాగా కొద్ది రోజులు ఉండాలనేది నా నిర్వచనం. అందుకోసమే నేను రాజకీయాలు పక్కన పెట్టా, పార్టీలు పక్కన పెట్టా, ఎన్ని పెట్టినా ప్రజాసేవ చేయాలి. ఈ కావలి మంది, ఈ కావలి మనం ఒడిసి పట్టుకోవాలి, ఈ కావలి మనం అభివృద్ధి చేయాలి, ఇంకెవరు చేస్తారు? కాబట్టి మీ ఇంతమంది నాకున్నారు, మీరందరూ ఉన్నారనే ధైర్యమే నా ముందుకు నడుపుతుంది. ఈరోజు మనందరం అనుకుంటే కావలిలో పేదలు లేని నగరంగానో పేదలు లేని నియోజకవర్గంగా చేయలేమా? కనీసం పూరిళ్ళలో నివసించకుండా, ఎందుకంటే మనది సముద్ర ప్రాంతం, సముద్ర తీర ప్రాంతం, ఎప్పుడు తుఫాను వస్తుందో తెలియదు, ఎప్పుడు విపత్కర పరిస్థితి వస్తుందో తెలియదు. కనీసం నిద్రపోయే టైంలో కూడా ఆ పేదవాడు కనీసం నాకు ఏదైనా ఇబ్బంది వస్తే నా ఇల్లు ఉంది, నన్ను రక్షించగలదని ఒక నమ్మకం కల్పించేందుకు ఈరోజు పేదవాడు అందరూ కూడా ఇల్లు కట్టించాలని ఒక దృఢ సంకల్పమే ఈరోజు మీతో కలిసి ఇక్కడ కూర్చోవడానికి కారణం కూడా. ఇక్కడ ఇది ఏజ్ ఎమ్మెల్యేగా నేను చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇది ప్రభుత్వంలో ఒక పార్ట్, అధికారుల్లో ఒక పార్ట్. ఈరోజు మీరందరూ చేయాల్సిన పని. కానీ నా బాధ ఏమాత్రం 100 మంది దోషులు తప్పించుకున్న ఒక నిర్దోషి శిక్ష పడకూడదు. ఒక్క పేదవాడు కూడా ఇల్లు కోల్పోయి అవసరం అంటూ నాకు ఇల్లు రాలేదు ఈ గవర్నమెంట్లో అనకూడదు. ఎందుకంటే చదువు రానాడు. ఒక్కటి ఆలోచించండి, ఈరోజు ఇంతమంది అధికారులు ఉన్నాం, ఏమో నేనున్నా, నేను కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్నా, బ్యాంకు దగ్గర పోయి చలానా రాయటం నాకు చేత కాదు, ఎందుకంటే నాకు ఒక అసిస్టెంట్ ఉన్నాడు. ఎవరు కూడా లెర్నర్సమే. మన జీవితంలో ఎప్పుడు కూడా మనం నేర్చుకుంటూ ఉంటాం. ఈరోజు మీరు అందరూ కూడా కొన్ని డాక్యుమెంట్స్ చదవగలరా, రాయగలవా? చేయలేం. ఈరోజు చదువుకున్న చదువు ఇంజనీరింగ్ చదువుకున్న చదువుకి చేసే ఉద్యోగానికి తేడా ఉండదు, మనం చదువుకున్న చదువుకి మనం చేసే ఉద్యోగానికి తేడా ఉండదు. నిరంతరం మనం లెర్నర్సమే, నిరంతరం పాఠశాలలో నేర్చుకున్నట్టుగానే నిరంతరం మనం నేర్చుకోవాలి. కానీ అంతిమంగా ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి. జీతం అందరికీ వస్తుంది, నీకు వస్తుంది, నాకు వస్తుంది. కానీ ఒక జాబ్లో నేను చేసుకున్న జాబ్లో కష్టమైన ఇష్టంగా మార్చుకున్న మీరందరూ కళ్ళగన్నారు. ఆయన ఆర్డీఓ అవ్వాలనుకున్నాడు, లేదంటే కలెక్టర్ అవ్వాలనుకున్నాడు, ఈ రాజీ పడి ఎంఆర్ఓ అయ్యాడు. ఈరోజు మీరందరూ కూడా సాఫ్ట్వేర్లు అవ్వాలన్నారు, కానీ ప్రభుత్వ ఉద్యోగం సాఫ్ట్వేర్ వదిలేసుకొని ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగానికి వచ్చారు. అక్కడ మీ ఫ్రెండ్స్ ఏమో 2 లక్షల జీతం తీసుకుంటున్నారు, ఇక్కడ 35,000 40,000 జీతం మీ జీవితాన్ని సాగనంపుతున్నారు. కారణం ఇష్టం, కష్టమైన ఇష్టంగా మార్చుకున్నారు మీరు. కాబట్టి వృత్తిని ఇష్టంగా మార్చుకున్నారు కాబట్టి ఆ ఇష్టాన్ని పేదల వైపు మళ్లించండి. ఒక్కసారి చూడండి, పేదలు మీ సైడ్ చూసే నమస్కారం వెనక నాలాంటి వాడు చేసే నమస్కారం అవసరార్థం చేసే నమస్కారం. కానీ నిజమైన ప్రేమికుడు బిక్కి బిక్కి ఉండి ఆఫీసులోకి వస్తాడు. వాడికి ఏమి తెలియదు, కూర్చోవడం తెలియదు, నిలబడటం తెలియదు, మాట్లాడటం తెలియదు, బిహేవియర్ తెలియదు. కానీ మీ దగ్గర వంగి నమస్కరిస్తాడు. వాడి ఇంటికి పోతే 10 ఎకరాల పొలం ఉండొచ్చు, వాడి బిడ్డలు ఎక్కడో ఉండొచ్చు, కానీ మీ దగ్గరకు ఎందుకని మీ వృత్తి మీద ఉండే గౌరవం, మీ జాబ్ మీద ఉండే రెస్పెక్ట్. అటువంటి వాడు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం చేయాల్సింది యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్. అదే ప్లేస్లో మన తండ్రి పోతే ఆఫీసుకి ఎలా ఉంటాడో మనందరం ఇళ్లలో మన, ఎందుకంటే అందరం మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. మన తల్లిదండ్రుల వేషాలు మనకు తెలుసు, మన తల్లిదండ్రుల కట్టుబొట్టు మనకు తెలుసు, మన తల్లిదండ్రులు పడ్డ బాధలు తెలుసు, వాళ్ళ కష్టార్జితం మీద మనం ఎదిగాం. ఈరోజు అదే తల్లిదండ్రులు లాంటి వాళ్ళు మన ఊరిలో ఆ సచివాలయ పరిధిలో మీ దగ్గరకు వస్తున్నారు సేవల కోసం. వచ్చినప్పుడు కొంచెం కొంచెం ఒక్క సంవత్సరానికి ఒక 2 నెలలు మాత్రమే కాలనీలు. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, పాత ప్రభుత్వం నిర్వీర్యమైపోయింది. పాత ప్రభుత్వంలో చేసినటువంటి అన్నీ కూడా కట్టినా కూడా ఈరోజు కూడా ఇళ్లలో చేరలేని స్థితిలో ఉంది. కారణం పిచ్చుకల గుడి లాంటి ఇల్లు ఇచ్చారు, కట్టిన ఇల్లు సక్రమంగా లేవు, ఎప్పుడు పడిపోతారు బిక్కు బిక్కుమంటున్నారు. కాబట్టి మళ్ళా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళ కొత్త ఆలోచనలు చిగురించిన కొత్త విధానాల మీద మళ్ళా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్న టైంలో మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది, మీరు నేను కలిసి కావాలని అభివృద్ధి చేసుకుందాం. తప్పకుండా నాతో కలవండి. ఇది చిన్న సమస్య, ఇది పెద్ద సమస్య కాదు. ఒక్కటి ఆలోచించండి, ఇంతమంది ఒకప్పుడు ఓన్లీ ఎండిఓ ఆఫీస్ ఒక్కటే ఉండేది. ఆ ఎండిఓ ఆఫీస్లోనే ఇన్ని కాలనీలు శాంక్షన్ అయ్యాయి. ఇంతకంటే డబల్ శాంక్షన్ అయిన రోజులు ఉన్నాయి. అప్పుడు ఈ సచివాలయాలు ఉన్నాయా? ఇంతమంది స్టాఫ్ ఉన్నారా? పెరిగే కొంది బర్డన్స్ పెరుగుతున్నాయి తప్ప ఎక్కడే మార్పు లేదు. ఒకప్పుడు ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసులే, ఈ రెండే అన్నిటికీ. తర్వాత హౌసింగ్ బోర్డు పుట్టింది, హౌసింగ్ కార్పొరేషన్ వచ్చింది. హౌసింగ్ కార్పొరేషన్ లేని రోజుల్లోనే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా కాలనీలు కట్టించిన రోజులు ఉన్నాయి. ఆ ఎండిఓ ఆఫీస్ నుంచే అంత అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్లు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఈరోజు ఇన్ని డిపార్ట్మెంట్ పెరుగుతున్నా, ఇంత చేస్తున్నా, ఇంకా కూడా ప్రజల్లో అవేర్నెస్ లేనప్పుడు మనం తప్పకుండా అందరూ ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరం పెట్టింది ఏంటంటే, ఒక్కటే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, పంచాయతీరాజ్ ఇంజనీర్లు, మీ ఇంజనీర్లు అందరికీ కూడా ఈ హౌసింగ్ కాలనీ రిజిస్ట్రేషన్ మీకు ఇచ్చారు. ఈ రిజిస్ట్రేషన్ తర్వాత caste certificate, income certificate, digital signature, digital అసిస్టెంట్లు మీరు కలిసి చేయాల్సినటువంటి కార్యక్రమం చేయండి. అవసరం అనుకుంటే మా గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు తెలియజేయండి, ఇదిగో వీళ్ళందరికీ ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలే, ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలే. ఎందుకంటే ప్రభుత్వంలో మీరు భాగం, నేను భాగం, 5 సంవత్సరాల పాటు మనందరం కలిసిమెలిసి ఉంటాం. ఏ ఇబ్బంది వచ్చినా మిమ్మల్ని నేను రక్షించుకోవాలి. నాకు అవసరం వచ్చినప్పుడు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు కష్టపడాలి. మీకేదైనా ఇబ్బంది వస్తే అండగా నేను నిలవాల్సిన అవసరం నా బాధ్యత, తప్పకుండా అండగా నిలబడతాను. కాబట్టి మీరందరూ కూడా లోకల్గా మా నాయకులు ఉన్నారు, మీకు చేదోడు వాదోడుగా ఉంటారు, అండగా ఉంటారు, వాళ్ళు యూటిలైజ్ చేసుకోండి. నేను ఒక్కడే చెప్తున్నా, మీరు అధికారిగా మీరు పార్టీలు చూడొద్దు. నేను మా నాయకులు చెప్పినప్పుడు కూడా మీ అందరికి కూడా నేను ధైర్యం చెప్తున్నా, మీరు పార్టీలు చూడొద్దు. పేదవాడు వాడు ఎటువంటి వాడైనా మీకు అనవసరం. పేదవాడు నిజంగా హక్కు ఉన్నటువంటి వాడు, అర్హత ఉన్నటువంటి వాడికి మీరు ఎంటర్ చేయండి. అవసరం వచ్చినప్పుడు మా వాళ్ళని కూడా యూటిలైజ్ చేసుకోండి. వాళ్ళ చేత కూడా ఇంకా వీళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ రాలేదు, వీళ్ళు కాగితాలు సబ్మిట్ చేయలేదా కొంచెం చెప్పండి అని మా వాళ్ళని వాడుకుంటే మీకు ఇంకా ప్లస్ అవుతుంది. ఆ విధంగా చేయండి. ఇంకా వాళ్ళంటే ఎంఆర్ఓ ఆఫీసర్లు అంటావా, వాళ్ళ వ్యవహారాలు చాలా ఎక్కువ ఉంటాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా అంతిమంగా వాళ్ళు మ్యాజిస్ట్రేట్స్, మండల మ్యాజిస్ట్రేట్స్, వాళ్ళు దేవుడిచ్చిన వరం, వాళ్ళకి అదృష్టం. ఈరోజు ఎంతో మందికి తల రాతలు మార్చగలిగే అధికారం తహసీల్దార్లకు ఇచ్చారు, కలెక్టర్కి లేదు. కలెక్టరు ఆ పొజిషన్ సర్టిఫికేట్ రాసే అధికారం లేదు, లేదా పట్టా ఇచ్చే అధికారం కలెక్టర్కి లేదు, అది తహసీల్దార్కే ఉంది. ఆయన ఆర్డర్ వేయగలడేమో, కానీ ఈయన సిగ్నేచర్కే పవర్. అంతటి గొప్ప వృత్తిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు స్టెయిన్ అనేది ఉండదు. మీరేం వాళ్ళ గురించి ఆలోచించబడలే, వాళ్ళు చేయగలరు. నేను చేయించుకోగలను కూడా ఇబ్బంది లేదు. నేను కూడా ఎంఆర్ఓని అడిగేది ఒకటే రిక్వెస్ట్ చేసేది, మీరు ఇచ్చేది పట్టా అంటే అది లీగల్, ఇది మీరు ఇచ్చేది పొజిషన్, ఇది పొజిషన్. డిస్ప్యూట్ ఉందా లేదో కూడా మీరు చూడాల్సిన అవసరం కాదు. పొజిషన్ మీకు ఏదైనా అనుమానాలు ఉంటే, ఎన్ని అనుమానాలు ఉన్నాయో పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి మీ పంచాయతీ మన సచివాలయ ఎంప్లాయీకి ఇవ్వండి, వాళ్ళు అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేయగానే కాలనీ శాంక్షన్ అవుతాయి. పొజిషన్ సర్టిఫికేట్ మీ దగ్గరే పెట్టుకోండి. బెనిఫిషియరీకి ఇస్తే వాడు ఏదైనా డిస్ప్యూట్ పెట్టి కోర్టుకు పోతాను భయపడటానికి మీరు ఇచ్చేది ఎవరి చేతికంటే మీ సబార్డినేట్గా పనిచేసేటువంటి ఇంజనీర్ చేతికి ఇస్తున్నారు. జెరాక్స్ ఇవ్వండి, ఒరిజినల్ మీ దగ్గర పెట్టుకోండి. మీకు ఏదైనా సస్పెక్టెడ్ ఉండి ఇది ఏదైనా కాంట్రవర్సీ అవుద్ది అని భయం మీలో ఉన్నప్పుడు ఓన్లీ వాళ్ళకి జెరాక్స్ ఇచ్చి వాళ్ళు అప్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఒరిజినల్ మీ దగ్గర పెట్టుకోండి. ముందు కాలనీ శాంక్షన్ అవుద్ది. కాలనీ శాంక్షన్ అయిన తర్వాత వాళ్ళు బేస్మెంట్ కట్టుకున్న తర్వాత అప్పుడు అక్కడ కాంట్రవర్సీ లేదన్నప్పుడు అప్పుడు సబ్మిట్ చేయండి హౌసింగ్ డిపార్ట్మెంట్కి, ఇబ్బంది లేదు. కానీ మనం చేయాలని ఒక దృక్పథం మనకుంటే సమస్య పెద్ద సమస్య కాదు. ఎందుకంటే ప్రభుత్వం ఇటువంటి విపత్కర పరిస్థితులు వస్తున్నాయనే మిమ్మల్ని పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వమన్నారు కానీ పట్టాలు ఇవ్వమన్నారు చెప్పలేదు, లేదంటే లబ్ధిదారుని తీసుకొచ్చి నీ ఒరిజినల్ డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని చెప్పాల. ఎక్కడ కూడా చెప్పింది పొజిషన్ సర్టిఫికేట్ తీసుకోమని ఎంఆర్ఓలకి ఎందుకు చెప్పారంటే ఇది లీగల్తో సంబంధించింది కాదు, వాడు స్వాధీనంలో ఉందని వాడు అఫిడవిట్ ఇస్తే అఫిడవిట్ బేస్ చేసుకుని వెరిఫై చేసి అక్కడ స్థలం ఉందా లేదా, ఉంది అంటే ఇచ్చేయండి అన్నారు. అది ఎవరు తెలియదు, లీగల్గా మీరు చేసేది అనేది కాదు, ఓన్లీ పొజిషన్ ఏమంటున్నారు. మీకు కూడా ఇంకొక స్టెప్ ముందుకేసే ఆ అనుమానం అనిపించినప్పుడు మీ దగ్గర పెట్టుకోండి, ముందు ఎంటర్ చేయండి. కాలనీ శాంక్షన్ చేసిన తర్వాత హౌసింగ్ వాళ్ళు నిర్ణయిస్తారు. కాలనీకి మెజర్మెంట్ ఇచ్చి అక్కడ మార్కింగ్ పోయినప్పుడు డిస్ప్యూట్ ఏదైనా వస్తే ఆటోమేటిక్గా అది ఆగిపోద్ది. ఆటోమేటిక్గా మీరు పొజిషన్ సర్టిఫికేట్ మీరు రద్దు చేసుకునే దానికి మీకు సర్వాధికారాలు ఉన్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది, కావలిలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి మనం ఇల్లు ఇచ్చామనిపించుకోవాలి. వాళ్ళ ఊరు మనకు తెలియదు, రాజకీయం కాదు ఇక్కడ. ప్రతి పేదవాడు సముద్ర ఒడ్డున నివసిస్తున్నాడు, తుఫాన్లు ఉండే ఏరియా కాబట్టి ఈ ప్రాంతంలో అందరూ ఇల్లు కట్టుకుంటే బాగుండు అనేది ఒక నా దృక్పథం. తప్పకుండా అందరూ ముగ్గురు వ్యక్తులు అనుకుంటే ఈరోజు ఇదంతా కూడా, ఎందుకంటే 8,126 అప్లికేషన్లు వస్తే ఇప్పటికి అప్లోడ్ అయింది ఓన్లీ 354 మంది.
ఈ యాజ్ ఆన్ టుడేకి ఈ రోజుకి 8,126 అప్లికేషన్లు వస్తే అన్నీ పూర్తయి caste certificate, income certificate, position certificate అన్నీ ఇచ్చిన తర్వాత ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అప్లోడ్ చేస్తే, ఇప్పుడు PMAY కింద అప్లోడ్ చేస్తే వచ్చినటువంటి బెనిఫిషియర్స్ పక్కాగా కాలనీ శాంక్షన్ అయింది. ఓన్లీ 354% వచ్చింది. అంటే దాదాపు 2% మాత్రమే ఈ రోజుకి మనం చేస్తున్నాం. ఇంకుండేది ఓన్లీ 15 డేస్ మాత్రమే టైం ఉంది. ఇంకా మీకు బట్టలు పెరగద్ది, ఇప్పుడే స్టార్ట్ చేయండి. తప్పకుండా ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకునే దానికి మీరు సహకరించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఇది చిన్న సబ్జెక్ట్, ఇది పెద్ద సబ్జెక్టే కాదు. మనసు పెడితే 100 మార్గాలు ఉంటాయి. తప్పకుండా చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మీ దగ్గరికి సచివాలయానికి కాలనీలకు వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా మీరు చెప్పాల్సింది, ఈ రోజున 2.5 లక్ష కాలనీకి ఇస్తున్నాం. అదేవిధంగా గిరిజనులకైతే ఎస్టీ కులస్తులకైతే ఇంకొక అదనంగా 75,000 రూపాయలు ఐటీడీపీ కింద నుంచి ఇస్తున్నారు. ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎస్సీలకైతే 50,000 రూపాయలు ఇస్తున్నారు ఫ్రీ ఆఫ్ కాస్ట్. మిగతా వీవర్స్ అయితే పద్మశాలీలు అయితే వాళ్ళైతే అదనంగా ఒక రూమ్ కట్టుకోవాలి, వాళ్ళ వృత్తి తిరిగిన మగ్గాలు వేసుకోవడానికి ఒక రూమ్ కూడా కట్టాలి కాబట్టి దానికి అదనంగా వాళ్ళకి 50,000 ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. మిగతా వాళ్ళందరికీ కూడా 2.5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇంకా గ్రామీణ వ్యవస్థలో ఎన్ఆర్జీఎస్ను అనుసంధానం చేస్తే ఇంకో 30,000 కూడా ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఇంకా అది ఫైనల్ కాలేదు, తొందరలో అది ఫైనలైజ్ అవుతుంది. అది కాకుండా ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇష్టపడితే ఐకేపీ వెలుగు నుంచి వాళ్ళందరూ పొదుపులో ఉంటారు కాబట్టి ఆ మహిళలకు అదనంగా 1,00,000 రూపాయలు కూడా మళ్ళీ బ్యాంక్ లోన్ ఇప్పించేదాన్ని కూడా ప్రభుత్వం ఈరోజు సంకల్పించింది. కూర్చున్నటువంటి పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు పేదల కోసం ఇంత కష్టపడేటప్పుడు గ్రామీణంలో ఉండి మన ఇంటి పక్కన ఉన్నటువంటి వాడు పేదవాడు ఇల్లు కట్టుకునేదానికి మనందరం కూడా సహకరిస్తే ఈ నియోజకవర్గం ఈ జిల్లాలో మొదట ఉంటుంది. నా స్వార్థం అదే, ప్రతి పేదవాడు ఇల్లు కట్టాలి, నాతో కలిసి నడవండి. ఈ క్రమంలో మీకు ఎక్కడ డౌట్ వచ్చినా నాతో కలవండి, నేను మీతో స్పందించేదాన్ని సిద్ధంగా ఉన్నా. నేను నిరంతరం రోజుకి 18 గంటలు కావలి అభివృద్ధి కోసమే పనిచేస్తున్నా. అంతా కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసమే పనిచేద్దాం. తప్పకుండా మనకు కావాలని ఈరోజు అభివృద్ధి పథంలో నడిచే దాంట్లో మీరందరూ కూడా నాతో కలిసి నడవండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, గతం ఏమైందో నాకు అనవసరం. ఇవన్నీ ఇప్పుడు వచ్చిన అప్లికేషన్లకు సంబంధించి నెలాఖరు లోపల వీలైతే మార్చి 5వ తేదీ లోపల ఇవన్నీ కూడా పూర్తి చేసి పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చి 100% పేదలకి ఇల్లు కట్టుకునే అవకాశానికి మీరు అందరూ కూడా తోడ్పడండి అని ఈ సందర్భం. ఎందుకంటే రేపు పేదవాడు కాలనీ అప్లికేషన్ వేస్తే రాలేదంటే అందరిది వచ్చి నాది రాలేదనగానే ఫస్ట్ వచ్చి పట్టుకునేది సచివాలయంలో ఇంజనీర్లనే. నువ్వేదో చేసావు నన్ను మిమ్మల్ని లేనిపోని నిందలు పెట్టే పరిస్థితి వస్తుంది. అనవసరంగా అటువంటి వాటికి తావేయకుండా అన్నీ కూడా చేయండి. ఎవరికైతే రిఫ్యూజ్ అయినాయో వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయండి. పలానా కారణాల వల్ల మీకు కాలనీ రావటం లేదని ముందుగానే తెలియజేస్తే అది మీ తప్పు లేకుండా పోతుంది. వీలైనంత వరకు పేదవాడికి ఇవ్వండి. ఇంకొక ముఖ్యంగా ఎంఆర్ఓల్ని, ఇంజనీర్ని చాలామంది లాస్ట్ ఇయర్ లేదా 2 సంవత్సరాల కింద కాలనీలు కట్టుకొని ఉంటారు. ఒకటి ఇచ్చేది ప్రభుత్వం, తీసుకునేది ప్రజలు. కాలనీలు ఎవరికి ఇవ్వాలా లేదని చూసేది హౌసింగ్ డిపార్ట్మెంట్. మీ ఓన్లీ మీరు ఎన్రోల్మెంటే. దయించి చిన్న చిన్న అడ్డు పెట్టి దయించి ఆపొద్దని చెప్పి మీ అందరికి కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే గత 5 ఏళ్లలో చాలామంది పార్టీలకి పరంగా కొంతమంది పేదోడు కట్టుకోనీయకుండా కాలనీలు శాంక్షన్ అయినా కూడా కట్టనీయకుండా చేసినటువంటి పరిస్థితులు ఉంది, బిల్లు ఇవ్వనీయకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఉంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అలసత్వం వల్ల పేదవాడు ఇబ్బందులు పడిన పరిస్థితి ఉంది. తప్పకుండా పేదవాడికి సమన్యాయం చేయటం ధర్మం కాబట్టి నా వ్యక్తిగతంగా నేను పార్టీలు చూసేవాడిని కాదు, పేదవాడు హ్యాపీగా ఉండాలనే మనస్తత్వం నాది. కాబట్టి అందరికీ మేము ఇప్పుడు మీకు కూడా అదే చెప్పింది, మా వాళ్ళు చెప్పినా మీరు ఆపొద్దు, వైసీపీ అన్న ఆపొద్దు, ఇంకొక పార్టీ అన్నా కూడా ఆపొద్దు. పేదవాడు అనేవాడికి అందరూ ఇల్లు కట్టుకోవాల్సిందే, అందరూ ఇళ్లలో నివాసం జరగాల్సిందే. కాబట్టి పార్టీలు పక్కన పెట్టి మీరు మీ మీద ఒత్తిళ్ళు ఉన్న అన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా మీ పని మీరు చేయండి అని. పోర్షన్ సర్టిఫికేట్లు ఇచ్చేటప్పుడు ఇదంతా కూడా పిఎంఏవైకి ఎలిజిబిలిటీ పర్పస్, తర్వాత ఎడ్యుకేషన్ అంతా వీళ్ళది. కాబట్టి ఏదైనా సమస్య వస్తే వాళ్ళది అవుద్ది తప్ప మీకు ఏ ఒక్కరికి డిజిటల్ అసిస్టెంట్కి కానీ లేదంటే ఇంజనీర్కి కానీ ఎంఆర్ఓలకి ఏం సంబంధం లేదు. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్లో ఎవరు ఇల్లు కట్టుకోనున్నా వాటికి కూడా దయించి ఆపకుండా పోర్షన్ సర్టిఫికేట్ అని ఈ సందర్భంగా మా డైనమిక్ ఎంఆర్ఓల్ని నేను కోరుతున్నా. మీరు ప్రోత్సహించండి, పేదవాళ్ళకి అండగా ఉండండి, పేదలకు సహాయం చేయండి. ఆ దేవుడు మిమ్మల్ని ఎప్పుడు చల్లగా చూస్తాడు. అందుకని తప్పకుండా సహకరించండి. మెలికలు మా సురేష్ని ముఖ్యంగా కోరుకునేది అయితే నాకు సంతోషం వేసింది. మా సురేష్ ఎక్కువ దాదాపు 482 మందికి పీసీలు ఇచ్చేసి నిజంగా ఫస్ట్లోనే ఉన్నాం. మా దగదర్తి కృష్ణ వచ్చినట్లేదు, 540 మందికి ఇచ్చాడు. అల్లూరులో 200 అర్బన్ వచ్చి 196, అల్లూరు వచ్చి 226 పోషణ సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. మా ఆర్డీఓ గారు ఈరోజే స్టార్ట్ చేస్తా అన్నాడు, ఆయన ఇంకా ఇవ్వాల్సింది ఉంది. ఒక 159 ఇచ్చారు ఆల్రెడీ, అదే కదా, అదే ఇచ్చినట్టుంది. మా కావలి ఎంఆర్ఓ గారు 424 ఇచ్చారు. ఎందుకంటే కావలి నియోజకవర్గంలో రూరల్ మండలం పెద్దది, టౌన్ పెద్దది, కాబట్టి అప్లికేషన్లు కూడా పెద్దది. నువ్వు కూడా మనసు పెద్దోడివి కాబట్టి ఎక్కువ మందికి ఇచ్చి చేయమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఏదైనా చిన్న చిన్నవి ఉన్నా ఎన్ని పట్టించుకోకుండా పని చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరికీ, మీకు అందరికీ ఈ పని చేయండి. ఏ ఇబ్బంది వచ్చినా ఎమ్మెల్యేగా నేను మీకు అండగా ఉంటా. పేదవాడికి సేవ చేసే దాంట్లో ఒక చిన్న పొరపాటు జరిగినా దానికి ఏ ఇబ్బంది వచ్చినా మీకు అండగా కూడా ఉంటా, ధైర్యాన్ని ఇస్తున్నా. కానీ మీరు నాకు ఆ పని పూర్తి చేసి ఇంకొకసారి మీటింగ్ పెట్టి మళ్ళీ అడిగే పరిస్థితి రాకుండా దయించి అందరూ కూడా చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరికీ భోజనాలు అరేంజ్ చేస్తున్నాను. భోజనం చేసి ఇంటికి ఆఫీసులకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
ఎప్పటికప్పుడు లేటెస్ట్ updates కోసం వెంటనే మన DAR focus ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.